నాకు అనుభవం కదా.
ఓకే, ఆగండి sir.
Ramireddy Satyanarayana A S I Satyanarayana A S I Dasharath S C, Mahender P C, Mohan Lal P C, Mohan Lal, Zakir, Yadagiri, Rafi G, Rafi G, Raju P C, Irfan A R P C, cat cat అంటే రాలేదు. మోహన్ లాల్ రాలేదా? ఇర్ఫాన్ క్యాట్.
అరెస్ట్ చేసిన దీంతో ఉన్న అందరూ డీసీపీ క్రైమ్స్ ఇంతకుముందు మనం చెప్పినట్టు ఈ మొత్తం ఈ టీం అంతా కూడా సిపి సైబరాబాద్ శ్రీ అవినాష్ మోహంతి సార్ ఆధ్వర్యంలో డీసీపీ క్రైమ్స్ నరసింహ గారు and additional D C P crimes Narasimha Reddy గారు అండ్ ఏసీపీ క్రైమ్ శశాంక్ రెడ్డి గారు and A C P Shadnagar Rangaswamy and inspector C C S Pavan Kumar and inspector Shadnagar Pratap Lingam, D I Shadnagar Ramreddy and ఇంకా మిగతా చాలామంది దీంతో పార్టిసిపేషన్. Avinash, in sub inspector Avinash, Satyanarayana A S I, Dasharath S C and P Cs Mahender and Kumar. ఇంకా వీళ్ళే కాకుండా ఈ మోహన్, యాదగిరి, జకీర్, రాజు మరియు రవి వీళ్ళందరూ కూడా చాలా చాకచక్యంగా ఈ టెక్నికల్ డేటా నుంచి వచ్చిన క్లూస్తో వీళ్ళని జీరో ఇన్ అయ్యి ఈ అఫెండర్స్ని పట్టుకోవడం, తర్వాత పోలీస్ కస్టడీ తీసుకొని రికవరీ చేయడం, ఇదంతా కూడా చాలా బాగా చేశారు. వీళ్ళందరికీ కూడా మా సిపి గారితో రివార్డ్స్ కూడా ఇప్పించడం జరుగుతుంది.